Welcome to JANABHERI NEWS. Kuppam నియోజకవర్గంలో వైరస్ తో ఎండిపోతున్న కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లను పరిశీలించి నివారణకు చర్యలు తీసుకోవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామన్న కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం. కుప్పం నియోజకవర్గంలో వైరస్ తో ఎండిపోతున్న కొబ్బరి చెట్లను పరిశీలించిన కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం ఏళ్ల తరబడి పెంచుకున్న చెట్లు వైరస్ బారిన పడడంతో రైతులు చాలా నష్టపోతున్నారని నివారణకు చర్యలు తీసుకోవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని రైతులకు హామీ ఇచ్చారు.
పెద్ద బంగారు నత్తంలో ఈ కొబ్బరి చెట్లు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా దారుణంగా ఇవన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఇక్కడ రైతులందరూ దీని గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక చోటు నుంచి ఒక చోటుకి వ్యాప్తి చెందుతూ రాబోయే కాలంలో మొత్తం ఈ చెట్లు కూడా చాలా ఎండిపోతున్నాయి. ఆల్రెడీ కొన్ని చోట్ల ఈ రోగం వలన ఎర్ర నల్లా లేకపోతే ఇది ఏమైనా ఫంగల్ డిసీజ్ అనేది శాస్త్రవేత్తలు దీన్ని కనిపెట్టి వెంటనే దీనిపైన ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చర్య తీసుకోవాలి. దీని మీద రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇవన్నీ కూడా దీన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ మా మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చాం. కాబట్టి వెంటనే స్పందించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.